కాళ్ళిలా పర్మనెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయాయేమోనన్న అనుమానంగా ఉందండి అయ్యా. అదే కనుక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది. కాస్తంత రెస్ట్ తీసుకుంటానండి అయ్యా.
తిట్టి తీస్తా. ఇప్పుడు కొత్త ఆసనం చెప్తాను, ఏయ్. ఇదిగో ఇది ధనురాసనం. ఈ ఆసనం కంటిన్యూ చేత కాసేపు.
అయ్యా, ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అయ్యా.
అదే పెంచా, నెలకు 6,000.
వద్దు మహాప్రభు, వద్దు. ఎలుకల బొల్లాంటి ఆ కొంపకి 50 రూపాయలే ఎక్కువ. వేస్తా, ధనురాసనం వేస్తా.
ఊగో.
ఆ ఊగుతా. ఆహా, ఎంత చక్కగా ఉందో, ఎంత హాయిగా ఉందో మహాప్రభు. ఆహా, ఏమి హాయిలే హల, ఆహా ఎంత హాయిలే హల.
కులాసాగా ఉన్నావా సీతారాముడు?
ఆగు, నా పేరులోంచి ఆడపేరు తీసేశాను. ఉట్టి రాముడు అని పిలువు చాలు.
కులాసాగా ఉన్నావా ఉట్టి రాముడు?
ఇదిగో, ఉట్టి రాముడు తొట్టి రాముడు కాదు, రాముడు అను చాలు.
నానా ఇబ్బందుల్లో పడ్డాంరా రాముడు. ఇంకో దిక్కు తోచక నీ ఇంటికి చేరాం.
ఏమైంది?
ఉన్న ఇళ్ళు పొలాలన్నీ అమ్మేసి మీ బావగారు డబ్బంతా బ్యాంకులో వేశారు. తను ఎలాగైనా ఏదో ఉద్యోగం సంపాదించి మొగాడిని అనిపించుకుంటానని శపథం చేసి అడ్డమైన ఊళ్ళు తిరుగుతున్నారా. 6 ఏళ్ల నుంచి ప్రయత్నించినా అనాకాని ఉద్యోగమైనా దొరకలేదు. బ్యాంకులో నుంచేమో డబ్బు తీయడానికి వీల్లేదంటారు. ఇంకా ఆయనతో ఊళ్ళు తిరగలేక నేను జ్యోతి మీ ఇంట్లోనే ఉండిపోదామని ఇక్కడికి వచ్చేసాం.
ఇక్కడే ఉంటారా? Very good sir. కింద రూమ్ ఏర్పాటు చేయమంటారా?
నాయనా కృష్ణ, కులాసాగా ఉన్నావా?
కులాసాయ అక్కయ్య.
చూడరా, జంట ఎంత ముచ్చటగా ఉన్నారో. వీళ్ళ చిన్నప్పటి నుంచి నేను మీ బావగారు అనుకుంటూనే ఉన్నాం.
ఎక్స్క్యూజ్ మీ
వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే అలా వచ్చావేమిట్రా?
మర్యాదగా బయటికి వెళ్ళండి.
సార్, పాపం వాళ్ళు.
Will you please shut up and mind your own business?
I'm sorry sir.
అదేమిట్రా, చిన్నతనం నుంచి నువ్వు కిష్టుడు నా దగ్గర పెరిగిన వాళ్ళని చనువు కొద్దీ వస్తే
మమ్మల్ని పెంచినందుకు thanks. కావాలంటూ 10,000 ఇస్తాను, పట్టుకెళ్ళు. అంతేగాని మీరు ఇక్కడ ఉండడానికి మాత్రం వీల్లేదు. ఈ ఇంట్లో ఆడగాలి తగలకూడదు, ఆడనీడ పడకూడదు. దయచేసి వెళ్ళు.
పెడతాంరా, మేమే గతి లేక నీ కొంపకు రాలేదు. వెళ్ళవే, ఆ పెట్టె సంచి తీసుకురా. మాకు ఉన్నాయి ఆస్తిపాస్తులు. తోడబుట్టిన తమ్ముడివి ఇంత వండి పెడుతూ పెద్ద దిక్కుగా పడుందామని వస్తే మెడబట్టు బయటే గెంటుతావా? పదవే, ఇంత అవమానం జరిగాక ఇంకా ఇంటి తూరు పట్టుకు వేలాడే కన్నా మనకేం పడలేదు. పద. సొంత అక్కకే పెంచినందుకు 10,000 ఇస్తానంటావురా? అమ్మా నాన్న అదృష్టవంతులరా, వెళ్ళిపోయారు. లేకపోతే పాలిచ్చినందుకు తల్లికో 5,000, జన్మనిచ్చినందుకు తండ్రికో 10,000 రేటు కట్టేవాడివే నువ్వు.
కవి వింటున్నావా?
అయ్యా,
పెద్ద మేడ కట్టుకున్నాడేమో, మిద్ది కట్టున్నాడేమో, అయిన వాళ్ళను కాదన్న వాళ్ళు ఎవరు బాగుపడరా.
డవిలాగులంటే అట్టాగుండాలయ్యా. ఆలు ఆలంతా సప్పట్లతో అదిరిపోద్ది. ఊగో.
ఆ పాత్ర కూడా ఇరికిస్తానండి అయ్యా. అడ్డమైన పాత్రలన్నీ ఇరికించడమేగా నా పని అయ్యా.
కవి, గొప్ప డవిలాగిన ఆనందంలో హాయిగా చక్కగా.
శవాసనం వేద్దామండి అయ్యా.
ఇంకా నా బొందులో ప్రాణం ఉండగా నీ ఇంట్లో అడుగు పెట్టను రా. నువ్వు నీ డబ్బు కట్టగట్టుకుని చావండి.
చూడండి, మీరు రామారావు అక్కగారా?
మరేనమ్మా దిక్కుమాలిన అక్కగారిని. అందుకే తమ్ముడింట్లో గొప్ప మర్యాదే జరిగింది. మెడపట్టు గెంటాడు.
అతను గెంటితే గెంటాడు, మీరు మా ఇంట్లో ఉండండమ్మా, ఓ వాటా ఖాళీగానే ఉంది.
వద్దులేమ్మా, నేను మా పిల్ల ఏ కాశీయో రామేశ్వరమో పోయి అడుక్కు తినైనా బతుకుతాం కానీ ఇలా అభిమానాన్ని చంపుకొని వీడింటి ముందు మాత్రం పడుండం. పదవే.
ఈ పర్సనల్ ప్రాబ్లం ఏమిటో నిర్భయంగా చెప్పు అప్పలస్వామి.
అయ్యా, నాకు పెళ్ళై 12 ఏళ్ళు అయిందండి అయ్యా. మా ఆవిడ నాకు మొగుడో, నేను ఆవిడికి మొగుడో ఈ రోజుకి తెలియడం లేదండి అయ్యా. ఈ ఎడ్డ నిప్పప్పల స్వామి ఓలు ప్రపంచకాన్ని గడగడలాడిస్తే ఈ అప్పల స్వామిని ఇంట్లో మా ఆవిడ దడదడలాడిచ్చేస్తుందండి అయ్యా.
అర్థమైంది అప్పలస్వామి. ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న అతి పెద్ద సమస్య మీ ఇంట్లోనూ పెరిగి పెద్దదవుతోందన్నమాట.
ఆయ్,
ఇదిగో ఈ లేహ్యం తీసుకో, గుండుకు పూసుకోవయ్యా.
ఏం చేయమంటారండి అయ్యా?
ఏం ప్రశ్న అది? లేహ్యాన్ని ఏం చేస్తారు?
గుండుకు పూసుకుంటారండి అయ్యా.
నువ్వు హెడ్వే కానీ నీకు హెడ్ లేదు అప్పలస్వామి. లేహ్యాన్ని తింటారు. ఈ లేహ్యాన్ని ఇంటికి వెళ్ళబోయే ముందు వేలుతో నాలుక మీద రాసుకో, పులివైపోతావు.
ఈ లెయ్యానికి అంత పవర్ ఉందండి అయ్యా.
ఈ లేహ్యం రాసుకుని రెచ్చిపో, నీ భార్యకు ఎదురు తిరుగు. తరతరాలుగా మన మగజాతిని పట్టి పీడిస్తున్న ఆడభూర్జ్వా వ్యవస్థ మీద వర్గ పోరాటం ప్రారంభించప్పలస్వామి.
అంతా చేసా. దుర్గా దుర్గా, ఏంటది?
తణుకులో తంటా తౌడమ్మ 11 గంటలు తలకిందులుగా నిలబడి రికార్డు స్థాపించిందంట. నేను 12 గంటలు తలకిందులుగా నిలబడి కొత్త రికార్డు నెలకొల్పాలని ప్రయత్నిస్తున్నానండి.
ఓ నీ రికార్డు రెచ్చవాడు ఎత్తుకుపోను. ఎంత బుద్ధి తక్కువదైనా చీర కట్టుకుని ఇట్ట ఆరు బయట తలకిందులుగా నిలబడుతుంది. నువ్వు అట్టా నిలబడితే ఊరు ఊరంతా వచ్చి మన ఇంటి ముందు నిలబడతావు. సితే ఈ మాత్రం ఆలోచన కూడా లేని మనిషివి నువ్వెక్కడ దొరికావు నా ప్రాణాలు కొరకు తినేయడానికి? పద, ముందు లోపలికి పద, నీ పని చెబుతాను.
ఏంటి నోరు లేస్తోంది? ఊరుకున్నానన్నా ఉరుముతున్నావు? ఓసారి లోపలికి రా, నీతో చిన్న పనుంది,
వస్తాను, నాకేంటి భయమా? ముందు నువ్వు లోపలికి పద.
రా చెప్తా.
పద. నిజమే, రికార్డులు స్థాపించడం అంటే మరి గొప్పే కదా. అలా కానీ నేనెందుకు కాదంటాను?
ఇదే ఇల్లు రాజోతి.
ఒరే సన్యాసి, మొక్కలు నీళ్ళు పోసి.
ఇదిగో బాబు, మా తమ్ముడున్నాడా?
అంటే
అదే సీతారాముడు.
మా బాస్ మీ తమ్ముడు గారా? లోపల పదండమ్మా. మీ అమ్మాయి గారా?
కాదు, మా ఆడపడుచు.
అలాగా, పదండమ్మా.
ఏమైందమ్మా? ఏమీ కాకపోతే అంత అరుపు ఎందుకు అరిచావమ్మా?
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక ఆయన ఎవరో ఏమైందని అడిగితే ఏం లేదని అన్నారు. దాన్ని బట్టి నేనంటే మీకు ఇష్టం అని అనుకోనా? చెప్పండి, మీ కాలు తొక్కేనని ఆయనతో మీరు ఎందుకు చెప్పలేదు? I'm sorry. అవును, నేను ఎవరు డాక్టర్ గారు అబ్బాయినే. నేను మీకు తెలుసా? తెలుసు, మీరంటే ఇష్టం కూడా.
అమ్మో
కవే
మహాప్రభు, ఓ కొత్త కథ చెప్తానండి అయ్యా. ప్రేమ కథ. ఓ అందమైన అబ్బాయికి ఓ ఆకర్షణీయమైన అమ్మాయికి సంబంధించిన కథ.
ఆసనమేత్త చెప్పు. ఇంకాపు ఈ లత్తు కోరగా సినిమా తీస్తే నేను ఆరిపోతా. ఈ కథలో ఇలను రాజుగారి బామ్మరిది.
మన సోషల్ కథలో రాజుగారి బామ్మర్ది వద్దు,
తిత్తే తీస్తా అదే ఎరైటీ. రాజుగారి బామ్మరిది కిరీటం పెట్టుకుని వస్తాడు. ఆడిని చూసి హీరో లెగెడతాడు. ఆడెనకాల రాజుగారి బామ్మరిది పడతాడు. ముందు హీరో వెనక ఈలను, ముందు హీరో వెనక ఈలను చేజు.
మహాప్రభు, ఈ ఆసనం వేస్తుంటే నా కోసాలు కదులుతున్నాయి. ఇప్పుడు నేను ఇది ఆపి పారిపోతా, మీరు నా వెంట పడతారు. ముందు నేను, వెనక మీరు, ముందు నేను, వెనక మీరు. చేసి.
సీతారామరావు గారు, సీతారామరావు గారు.
ఎవరది? అలా పిలవకండి, ఆయన కోపం వస్తుంది. ఆయన పేరులోంచి సీతను ఎప్పుడో తీసేశారు. ప్రస్తుతం ఉత్తి రామారావు గారే. ఏం కావాలి?
ఆయన ఒకసారి కలవాలండి.
మీరు కొత్త బాధ్యతలా?
అవునండి.
అవునండి, సంఘంలో చేరదామని వచ్చాం.
అది అందుకే మీకు బాస్ గురించి పూర్తిగా తెలిసినట్లేదు. ఆయనకి 9 లక్కీ నంబర్. ఏ పని చేసినా 9వ గంటకే చేస్తారు. మండల ఆఫీస్లో సింహాచలం 9వ గంట కొట్టగానే ఆయన ఉపదేశ మందిరం తలుపులు తెరుస్తారు.
ఏమియ్యా సింహాచలమయ్యా, ఎద్దునాగా ఎదిగిపోనావు? సోంబేరినాగా గంటలు కొట్టి నెలకి 50 రూపాయలు తేవడము తప్ప ఇంకో పనేమీ చెయ్యవేమయ్యా సింహాచలమయ్యా?
ఏమియా బయట పని దొరకపోతే ఇంటో వంటైనా చెయ్యవేమియా?
ఏమి అబ్బాయ్యా, గిన్నెలంత తింటావో మంచం అంత తొంగుంటావో? ఆ సిద్ధి దీనికయ్యా నీకే సీని కట్టుకుని వంట సీవియ్యా.
ఏమియా
పౌరుషం లేని ముడివియ్యా, మూతికి మీసం లేదు, మనిషికి రోసం లేదు. ఏమి జన్మమయ్యా నీది? నా కర్మకాలి నిన్ను మనువాడేనయ్యా. నీకి బదులు ఏ అడుక్కునేవాణ్ణి చేసుకున్న సుఖంగా బతికేదాని కదయ్యా.
నాను ఎద్దునయ్యా నీకి నాను వంట చెయ్యాలే పెంచముఖము దానా. ఏమయ్యా బామర్దియా, నాను సీర కట్టుకోవాలయ్యా.